పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్యే బాష్యం ప్రవీణ్. ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలంతో నేటి భావి తరాల స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నాయని, వారి స్ఫూర్తితో నాయకులు ఆదర్శవంతమైన పాలన చేయాలన్నారు.
కులమతాలకు పార్టీలకు అతీతంగా సోదరభావంతో అందరూ కలిసిమెలిసి ఉండాలన్నారు. ఆగస్టు 15 అమ్మ గంటలు తిరిగి ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. పేదవాడికి కుడుగుడ్డ నీడ నినాదంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ స్ఫూర్తితోనే ప్రతి పేదవాడు ఆకలితో ఉండకూడదని మన నాయకుడు చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అక్షయ పాత్ర వారు పాలుపంచుకోవడం సంతోషంగా ఉందన్నారు. యువత స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తితో మంచి నడవడికతో ఉండాలన్నారు. నేటి బాలరే రేపటి పౌరులని విద్యార్థులతో చదువుతో పాటు క్రమశిక్షణతో కూడిన నడవడిక అవసరమన్నారు.
సైడ్కి రావాలి. నీ తలకాయ పడితే నువ్వు పాడు, నువ్వు ఆడుంటే.
ఏదన్నా.
కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి, మేము పంపిస్తాం.